హాయ్ అండి, అందరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. మీకు మీ కుటుంబ సభ్యులు అందరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. మనకి క్రిస్మస్ అంటే మనందరికీ తెలిసిందండి, చాలా చాలా పెద్ద పండగ. మనకైతే ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా ఆనందంగా జరుపుకునేది క్రిస్మస్ పండగేనండి. మనకైతే క్రిస్మస్ పండగ రోజు ఎక్కడున్నా కానీ ఊర్లకి ఖచ్చితంగా పుట్టింటికి వెళ్ళిపోతారండి. అలానే జాబులు చేసే వాళ్ళైనా కానీ, వేరే వాళ్ళ స్టేట్స్లో ఉన్న వాళ్ళైనా కానీ, ఎక్కడి నుంచైనా కానీ క్రిస్మస్ పండగకైతే అందరూ ఇంటికి చేరుకుంటారు. సో ఇది ఈ రోజున లక్డీ కపూల్ చర్చ్ అండి. సో మనకి మన లక్డీ కపూల్ చర్చి చాలా పెద్దదని అందరికీ తెలుసండి. ఈరోజు ఉదయం అయితే నేను వెళ్ళాను అక్కడికి. చూశారు కదా చర్చి డెకరేషన్ ఎలా ఉందో, చాలా చాలా బాగుందండి. ఇంకా మనకి పండగ వచ్చిందంటే మే కొన్ని విషయాలు అయితే నేను చెప్తానండి. అంటే మేము చిన్నప్పటి నుంచి ఈ పండగ చాలా పెద్ద పండగ అండి క్రిస్టియన్స్లో. సో చిన్నప్పుడైతే మేము అసలు క్రిస్మస్ వస్తుందంటేనే ఏమేం బట్టలు తీసుకుంటారా, ఏ ఏమి అప్పట్లో చిన్నప్పుడు ఏ మేము అందరం నైంటీస్ కిడ్ అనమాట. అప్పుడైతే ఇంకా ఏం తీసుకొస్తారా బట్టలు, ఏం తీసుకొస్తారని ఈ సంవత్సరం తీసుకుంటే మళ్ళీ వచ్చే సంవత్సరమే మాకు బట్టలు కొనేవాళ్ళు అనమాట మా నాన్న వాళ్ళ వాళ్ళు. ఇంకా మళ్ళీ వాళ్ళు ఎప్పుడు తీసుకొస్తారా అనేసి చాలా ఆతృతగా మళ్ళీ ఎప్పుడు వచ్చిద్దా పండగ అనేసి ఎదురు చూసే ఎదురు చూస్తూ ఉండేవాళ్ళమే. ఈస్టర్కి అప్పట్లో అంతగా తీసుకునేవాళ్ళు కాదు, కానీ క్రిస్మస్కి అయితే ఖచ్చితంగా తీసుకునేవాళ్ళు. ప్రతి ఇంటి ముందు కూడా స్టార్ ఉండిద్దండి, మనందరికీ తెలిసిందేను. కొంతమంది అయితే ఇలాగా పాకలాగా వేసి పాకలో మనకి అన్ని దేవదూతలు, అలానే జ్ఞానులు, గొల్లలు, మన యేసుప్రభు, మరియమ్మ తల్లి, అలానే మనకి పశువులు, ఇవన్నీ కూడా మనకు పెట్టి చక్కగా లైటింగ్ వేసి మంచిగా డెకరేషన్ చేసుకుంటారండి అసలుకి. ఇప్పుడు ఎందుకంటే మనకి క్రిస్మస్ అనగానే ఎక్కువ మనకి పాటలు పాడుతూ ఉంటారు. అలానే మనకి ఊరుల్లోనైతే తెల్లవారుజామునే మనకి చర్చి కూడా ఉండిద్దండి. మాకైతే తెల్లవారుజామున ఖచ్చితంగా చర్చి ఉండిద్ది, ఒక గంట గంటన్నర పాటు చర్చి ఉండిద్ది. సో మనకి ఎక్కువ పాటలు పాడతాము. మనకి మనందరికీ తెలిసిందే కదండి, చింతలేదిక ఆ పాట అయితే చాలా చాలా బాగా ఫేమస్.
దేవుడు మమ్మలను ఆశీర్వదించిన రీతి, అలాగే విదేశాల నుండి ప్రయాణమై ఆ స్వగ్రామమునకు అనగా తండ్రి సంఘానికి ప్రయాణమై వచ్చిన బిడ్డలు కానుకలు సమర్పిస్తున్నారు.
సో చిన్నప్పుడు మేమైతే తెగ పాటలు కూడా పాడేవాళ్ళమే చర్చిల్లో. ఇంకా మాకు చర్చి క్రిస్మస్ వస్తుంది అని అంటే ముందు ఒక మేము సండే స్కూల్కి వెళ్ళేవాళ్ళం అండి ఎక్కువ. అప్పుడైతే మాకు ముందుగానే ఆటల పోటీలు పెట్టేవాళ్ళు. ఆటల పోటీల్లో ఇంకా మనకి చాలా పోటీలు పెట్టేవాళ్ళు.
దేవుడు మేలులు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటూ.
ఆ ప్రైజెస్ మొత్తం క్రిస్మస్ రోజు ఇచ్చేవాళ్ళు అనమాట.
మీరు సమర్పించే ఈ కానుకల కొరకు ప్రత్యేకమైన ప్రార్థనని కలుగు చేయబడుతుంది.
అక్కడ చర్చి పాస్టర్ గారి చేత అయితే ఇప్పించేవాళ్ళు. అదొక ఆనందము. ఇంకోటి ఏంటంటే మనకి అందరికీ తెలిసిందండి, క్రిస్మస్ వస్తే అందరూ కూడా గిఫ్ట్లు ఇచ్చుకుంటారు.
కనుక దయచేసి ఇక్కడితో ఆగండి. మరలా రెండో పర్యాయం మిమ్మల్ని పిలిచినప్పుడు ప్రార్థనకి ప్రయత్నం చేయాలని మనం చేస్తున్నాం.
అలానే మెయిన్ మనకి స్కిట్లు ఉంటాయండి. మనకి మేము నాటకాలు అనమాట. మేము చిన్నపిల్లప్పుడు క్రిస్మస్ అంటే ఒక నెల రోజుల ముందే రిహార్సల్ కోసం రోజు చర్చిలోకి వెళ్ళి నాటకం వేసేవాళ్ళమి.
ప్రార్థన చేసుకుందాం.
అందరికీ తెలిసిందే, హేరోదు రాజు, మరియమ్మ తల్లి, ఏస్ ఏసేబు, దేవదూతలు, జ్ఞానులు, వీటిలో ఏదో ఒకటి మాకు ఇచ్చేవాళ్ళు. నేనైతే ఏసేబుకు ఒకసారి వేసాను, అలానే దూతకు ఒకసారి వేసాను, జ్ఞానులకు ఒకసారి వేసాను. ఇలా చిన్నతనం నుంచి అలా సండే స్కూల్లో స్కిట్లు వేసి భలే భలే హ్యాపీగా జరుపుకునే వాళ్ళం అండి. అసలుకి మనం మాటల్లో వర్ణించలేమన్నమాట. అది కాకుండా ఎక్కువ చలికాలంలో వచ్చింది కదా, ఇంకా సంతోషం ఉండిద్దండి. ఊర్లో అయితే చక్కగా ఆ రోజంతా ఆ ముందు మనకి ఎక్కువ పండగ ఉండేది మొత్తం ఇరవై రో ఇరవై నాలుగు నైటే ఉండిద్ది. ఎందుకంటే మనకి ఆ రోజు నైట్ ఎవరు నిద్రపోరండి. అందరూ ఇంటి ముందు చలిమంటలు వేసుకొని చక్కగా చలిమంటలు కాగుతూ మొత్తం డెకరేషన్ చేస్తారు. ఆ డెకరేషన్ చేసి స్టార్స్ పెట్టి లైటింగ్ వేసి మైక్ పెట్టేసి ఆ పాటలు వస్తూ ఉంటే అసలు చాలా చాలా సంతోషం అనిపించిద్ది. ఇక ఆ రోజు మరి నాటకం వేయాలి కదా, మరి మనకు బట్టలు కావాలి కదా. మేమైతే చిన్నపిల్లలప్పుడు డ్రెస్సులు కానీ లేదా ఏసో పాత్ర వేసే వాళ్ళకి పంచులని ఇలా అయితే మేము అందరి దగ్గర డ్రెస్సులు తీసుకొచ్చుకునే వాళ్ళం. అంటే అప్పుడు చిన్నపిల్లలం కదా, అప్పుడు ఎవరి దగ్గర ఏమి ఉండిద్దా అనేసి వెళ్ళి తీసుకునే వాళ్ళమి. అంటే నా మెమరీస్ చెప్తున్నానండి. అలా ఉండి ఇప్పుడు కొంచెం పెద్దవాళ్ళు అయిపోయి పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత కొంచెం తగ్గిపోయింది. కానీ చిన్నప్పటి నుంచి కూడా చాలా బాగా జరుపుకునే వాళ్ళమి. ఇంక మనకి వారం రోజులు పది రోజులు పండగ ఉంది అనేసి అనుకుంటే, పండగ వచ్చేసింది అనేసి అంటే ఇల్లులు శుభ్రాలు చేయటాలు, ఇల్లులు దులుపుకోవటాలు, ఇల్లులు అలుక్కోటాలు, అలానే మెయిన్ అండి అసలు రోకళ్ళతోటి ప్రతి ఇంట్లో పిండిలు కొట్టేవాళ్ళు. మా ఇంట్లో అయితే మా అమ్మోళ్ళు ఖచ్చితంగా పిండి కొట్టి అరిసెలు, చక్రాలు, చెక్కలు ఇంకా చాలా చాలా చేసేవాళ్ళు. అసలు ఇప్పుడు ఎవరు ఊర్లో పిండిలే కొట్టట్లేదండి, అంతా మరక మరక పట్టించుకొస్తున్నారు అదనమాట. ఇంకా అసలుకి ఇంకో పది రోజులు పండగ ఉండిద్ది, వారం రోజులు పండగ ఉండిద్ది అంటే వచ్చేవాళ్ళు చుట్టాలు వస్తూ ఉంటారు. ఇంకా మా నాన్న వాళ్ళ అత్త చెల్లెలు వాళ్ళు, ఇంకా మా అమ్మోళ్ళ తరపు వాళ్ళు వీళ్ళందరూ వచ్చేవాళ్ళు అనమాట. ఆ రోజు ఇంకా అందరు కూడా ఆ రోజు నైట్ అయితే చక్కగా వెళ్తారు అందరూ చర్చికి వెళ్ళి ఇంకా అందరూ చక్కగా ఆ పిల్లలు వేసే ఆ నాటకాలను అయితే మంచిగా ఎంజాయ్ చేస్తారు. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం అండి. అంటే ఇది చూపిస్తూ మా చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళు అనేది నేను వాయిస్ ఇస్తున్నానండి. సో ఇప్పుడంటే పెద్దోళ్ళు అయిపోయాం కాబట్టి కొంచెం తగ్గిపోయింది. కానీ ఇప్పుడు కూడా మా ఊర్లో అయితే అలా నాటకాలు వేస్తూ చిన్నపిల్లలు ఇంకా తెల్లవారుజామున మనకి ఒంటి గంట పన్నెండున్నరకి మొత్తం ఊరు మొత్తం తిరిగేసి, అంటే పల్లె మొత్తం తిరిగేసి వస్తారు కదా పాస్టర్ గారు. వచ్చిన తర్వాత ఇంకా చర్చిలోకి వెళ్ళి ఇక పాటలు పాడేవాళ్ళు పాటలు పాడతారు, ఇంకా వాక్యం చదివేవాళ్ళు వాక్యం చదువుతారు. ఇంకా అంత అయిపోయిన తర్వాత ఇక పిల్లల స్కిట్లు ఉంటాయండి. వాళ్ళు వేసేటప్పుడు ఏం నవ్వుతాము అసలు. నేను ఈ ఇయర్ మా ఇంటికి వెళ్ళలేదు, కొంచెం వెళ్ళలేకపోయాను అనమాట ఈ ఇయర్. నేను లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళానండి మా మా ఇంటికి, అంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి అనమాట. మా అమ్మ లేదులే, కానీ మా అన్నయ్య మా అక్క వాళ్ళు ఉంటారు కదా, వెళ్ళేదాన్ని. ఈ సంవత్సరం వెళ్ళలేకపోయాను. ఇంకా ఆ మెమరీస్ అన్నీ గుర్తు చేసుకుంటే భలే సంతోషం అనిపించిద్ది. ఇంకా ఆ పండగ రోజు అన్నీ వండుకొని అన్నీ చేసుకొని ఇంకా చర్చికి మళ్ళీ పొద్దున్న చర్చికి వెళ్ళి వచ్చి ఇక సాయంత్రానికి పండగ అయిపోయిందండి. సో మీ ఊర్లో ఎలా పండగ జరుపుకున్నారో తప్పకుండా కామెంట్స్లో తెలపండి. మరి ఒకసారి అందరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. సో మీరు ఎలా పండగ జరుపుకున్నారో కామెంట్స్లో అయితే తెలపండి. Thank you for watching.